హలో ఎవ్రీవన్, ఈరోజు మా ఇంట్లో special cheesy and creamy kunafa. Recent టైమ్స్లో కునాఫా బాగా ఫేమస్ అయింది. అది ఇంట్లోనే తక్కువ బడ్జెట్లో ఈజీ అండ్ సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్ తీసుకుని కునాఫాకి కావాల్సిన ఇంగ్రీడియంట్ సన్న సేమియాని తీసుకుని బాగా క్రష్ చేసుకుని అందులో గీ లేదా బటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలి. అందులో మిల్క్ యాడ్ చేసుకుని బాయిల్ అయిన తర్వాత కార్న్ఫ్లోర్ మిక్చర్ని యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్స్చర్ అంతా బాగా చిక్కపడిన తర్వాత ఒక two tablespoons cream add చేసుకుందాం. ఇప్పుడు ఇందులో చీజ్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్స్చర్ క్రీమీగా తయారైంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని కునాఫా తయారు చేసుకుందాం. ప్యాన్ తీసుకుని బటర్ అప్లై చేసుకోవాలి. మనం ముందుగా బటర్ మిక్స్ చేసుకున్న సేమియాని ఒక లేయర్ కింద స్ప్రెడ్ చేసుకోవాలి. ప్యాన్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్రీమీ చీజ్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన సేమియాని ఆ క్రీమ్ మీద టాప్ లేయర్ కింద స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని లో ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు కునాఫా ప్రిపేర్ అయ్యేలోపు దానికి కావాల్సిన షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో వాటర్ ఇంకా షుగర్ యాడ్ చేసుకుని బాయిల్ అవ్వనివ్వాలి. ఒక five to six minutes boil అయిన తర్వాత షుగర్ సిరప్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని దానికి బటర్ అప్లై చేసి మనం కుక్ చేసుకున్న కునాఫాని ఈ ప్యాన్లోకి ఫ్లిప్ చేసుకోవాలి. బటర్ అప్లై చేయడం వల్ల కునాఫా ఫ్లిప్ చేసినప్పుడు ఈజీగా ప్యాన్లోకి షిఫ్ట్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కునాఫా ప్రిపేర్ అయింది. దాన్ని ప్లేట్లోకి తీసుకుని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కాజు అండ్ పిస్తాతో కునాఫాని గార్నిష్ చేసుకుందాం. అంతే, simple and easy kunafa recipe ready. ఇంట్లోనే సింపుల్గా ఎవరైనా ప్రిపేర్ చేసుకునే రెసిపీ రెడీ.